మెస్సీ మెరిసి అభిమానులు మురిసి కోల్కతా సిగలో కొత్త నగ చేరింది. కోల్కతాలో ఫుట్బాల్ మెగాస్టార్ లియోనెల్ మెస్సీ భారీ విగ్రహం ఆవిష్కరణకు అంతా సిద్ధమైంది. ఎల్లుండి అభిమానుల సాక్షిగా వర్చువల్ గా ఈ విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు soccer super star Messi. City of joy Kolkata మహానగరం. ఫుట్బాల్ అంటే పడి చచ్చేంత ప్రేమ కోల్కతా వాసులకు. అది ఇప్పుడు మెస్సీ విగ్రహ రూపంలో ప్రత్యక్షమవనుంది. ఫుట్బాల్ ను ఒక మతంలా ఆరాధించే కోల్కతా మరోసారి ఇలా వార్తల్లో నిలిచింది. అర్జెంటీనా ఫుట్బాల్ దిగ్గజం, ప్రపంచ ఛాంపియన్ లియోనెల్ మెస్సీకి అరుదైన గౌరవం దక్కింది. కోల్కతా నగరంలోని శ్రీభూమి స్పోర్టింగ్ క్లబ్ ఈ భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మెస్సీ విగ్రహం అని చెప్తున్నారు. కోల్కతా వాసులకు ఫుట్బాల్ పట్ల ఉన్న ప్రేమకు గుర్తుగా Messi twenty twenty five GOAT India tour సందర్భంగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ నెల పదమూడున మెస్సీ కోల్కతా పర్యటన సందర్భంగా దీన్ని వర్చువల్ గా ప్రారంభించబోతున్నారు. ఇక ఈ మెస్సీ విగ్రహం స్పెషాలిటీస్ ఏంటో చూద్దామా? కోల్కతాలో ప్రపంచంలోనే అతిపెద్ద మెస్సీ విగ్రహం ఏర్పాటు. డెబ్బై అడుగుల ఎత్తున ఉండే విగ్రహం, ఇనుముతో రూపొందించిన విగ్రహం ఇది. ఇక ఫిఫా వరల్డ్ కప్ ట్రోఫీని చేతిలో పట్టుకున్న మెస్సీ విగ్రహం ఇది. నలభై రోజుల్లోనే ఈ భారీ విగ్రహ నిర్మాణం పూర్తి చేశారు. లేక్ టౌన్ సౌత్ డండంలో ఏర్పాటు చేయబోతున్నారు. కోల్కతా ఫుట్బాల్ సంస్కృతికి అద్దం పట్టేలా ఈ నిర్మాణం జరిగింది. ఇక కోల్కతాకు ఫుట్బాల్ తో ప్రత్యేక అనుబంధం ఉంది. గతంలో Diego Maradona, Emiliano Martinez, Ronaldinho వంటి దిగ్గజాలు ఈ నగరాన్ని సందర్శించారు. అర్జెంటీనా, బ్రెజిల్ ఫుట్బాల్ టీంలకు ఇక్కడ లక్షల సంఖ్యలో ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పుడు మెస్సీ అతిపెద్ద విగ్రహం ఏర్పాటుతో ఆ అభిమానం నెక్స్ట్ లెవెల్ కు చేరింది. రెండు వేల ఇరవై ఆరు ప్రపంచ కప్ కు ముందు ఈ విగ్రహం ఆవిష్కరణ జరగడం యాదృచ్ఛికమే అయినా అభిమానుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతోంది.